మా పోరాటం ఒకటే, ఈ జాతిలో మేము పుట్టాం కాబట్టి ఈ జాతికి సేవ చేయాలని సంకల్పంతోన అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం, పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఈ పోరాటాల ఫలితంగా జాతి కొంత చైతన్యమైంది. ఈ సంవత్సరంలో మా వాళ్ళు, మా రజక సోదరులు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా సుమారు 40 నుంచి 50 మంది సర్పంచులు గెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది మొదటిసారిగా. అంతేకాదు మిత్రులారా, మా సుదీర్ఘ లక్ష్యం, మేము చేరాలనుకున్న లక్ష్యం ఒకే ఒక లక్ష్యం మాకు. భారతదేశంలో ఇప్పటికి 18 రాష్ట్రాలు ఎస్సీలో చేర్చున్నాయి, కేవలం 5-6 రాష్ట్రాలు మిగిలిపోయినాయి. ఈ పాలకుల నిర్లక్ష్యం అనుకోండి, లేదు ఇంకోటి అనుకోండి, మా రజకులపై దాడులు చేసేవారు మాట్లాడడానికి సిద్ధంగా రారు, ఎక్కడ అన్యాయం జరిగేవారు మాట్లాడడానికి సిద్ధంగా రాదు. మేము అట్రాసిటీ చట్టాన్ని కూడా కోరుతా ఉన్నాం ప్రభుత్వానికి, ఇది కాకపోతే మాకు ఇదాన్ని ఇవ్వండి అని అడుగుతున్నాం, కానీ పాలకులు మా మీద నిమ్మెత్తడం లేదు. కానీ మా సేవలు అందరికీ కావాలి, మేము మాట్లాడే మాటలు అందరూ స్వీకరించాలి, మేము చెప్తున్న పనులు అందరూ తీసుకోవాలి. కానీ ప్రతి ఒక్కరికి మేము సేవ చేయాలి, కానీ మాకెవరు కూడా సేవ చేయడానికి సిద్ధంగా లేదని తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇది చాలా బాధ అయిన విషయం మాకు. జాతిలో పుట్టాం కాబట్టి జాతి కోసం పనిచేస్తూ ఉన్నాం. ఈ బీసీఏలో ఉన్నటువంటి మేము, అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి మేము ఇప్పటికే మా బీసీఏను కూడా అన్ని వర్గాలు కూడా దోపిడీ చేస్తూ ఉన్నాం. దీంట్లో ఎవరైతే రావాలో ఎవరైతే రాకూడదో రాకుండా కేవలం బీసీలు అనదక్కే విధంగా బీసీఏ ఏ గ్రూప్ ఉన్నటువంటి వాడిని చట్ట విధంగా చేసుకుంటూ ఎవరంటే వాళ్ళు రావడానికి కూడా ఆస్కారం కలిగి పాలకులను కూడా మేము అడుగుతూ ఉన్నాం. అయ్యా, మీరు మిమ్మల్ని బీసీఏలో చేర్చారు, మా నిష్పత్తి వాటా మాకు ఇవ్వకుండా మమ్మల్ని అన్యాయం చేస్తూ ఉన్నారు. దాన్ని అడిగితే మనకు ప్రతిఘటించడానికి వీల్లేదు. ఈ మధ్యన మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, మా సంఘం సభ్యులు మా నాయకులు బీసీఏలో చేరడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్తూ ఉన్నారు. మా జాతిలో కూడా ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు. ఏనాడు కూడా బయటకు వచ్చి మాట్లాడడానికి వాళ్ళు ఆస్కారం చూపట్లేదు. మేము అడుగుతున్నాం మీ ద్వారా, అయ్యా ఈ జాతిలో పుట్టిన జాతిరత్నం ఉన్నటువంటి మీరు ఎమ్మెల్యే గారు లేదా ఎమ్మెల్సీ గారు, మేము ఒకటే కోరుతున్నాం, బీసీఏలో ఉన్నటువంటి రజకులు అన్యాయం జరుగుతూ ఉంటే మీరు ఎందుకు నోరిప్పి మాట్లాడట్లేదని మేము అడుగుతూ ఉన్నాం. ఈ జాతి సమస్యల మీద మనం మాట్లాడాలనుకున్నాం, ఈ ధర్మం కోసం మనం మాట్లాడదాం అనుకున్నాం. కాబట్టి ఎన్నో సంవత్సరాలుగా సమాజానికి సేవ చేస్తున్నాం, యాచకులా బతుకుతున్నాం మనం. యాచకులం కాదు మేము కూడా సేవా కులాలము, మేము కూడా సమాజానికి ఉత్పత్తి కులాలమని మేము తెలియజేసే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదే కాదు, మా దొడ్డి కొమరయ్య గారు, మా చాకలి ఐలమ్మ గారు చేసే స్ఫూర్తిని ఈరోజు పల్లె పల్లె నింపడం జరిగింది మిత్రులారా. 2010లో స్టార్టప్ చేసిన ఐలమ్మ విగ్రహాలు ఊరూరయ్యారు మా సోదరులు పెద్ద ఎత్తున పెడతారు. కారణం ఏంది? ఐలమ్మ స్ఫూర్తి ప్రజల్లో నింపాలని చెప్పి కోరుతున్నాం. ఈ పాలకులు మేము ఒకటే అడుగుతున్నాం, మాకు ఉన్నటువంటి అనేక సమస్యలు కూడా పరిష్కరించడానికి యంత్రాంగం లేదు, సిద్ధంగా లేదు. ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ రాష్ట్రానికి ఆ తీసుకునే రాష్ట్రంలో రజకులు ఉన్నామా లేమన్న ఉన్నటువంటి మాకు ఆలోచన ఏర్పడుతుంది మిత్రులారా. అందుకే పాలకులు కోరుతున్నాము, మేము మీకు సేవ చేయాలి, కానీ మీరు మాకేం చేస్తూ ఉన్నారు? మమ్మల్ని ఎట్లా చూస్తున్నారు? మీరు కేవలం యాచక కులాలుగా చూస్తున్నారు మమ్మల్ని, ఎక్కడ కూడా గుర్తింపు లేదు. మొన్న మధ్యన మా సర్పంచులు పోటీ చేస్తే నానా పేర్లు పెట్టి కులం పేరు మీద అవమానం చేసినట్టు కూడా చాలామంది మా సర్పంచులు కూడా తెలుసు ఆ విషయం కూడా. మేము సమాజానికి అన్ని వర్గాలకు సేవ చేస్తూ ఉన్నామే, మరి మా సేవను పని చేసుకోవాలన్నా మేము సేవ చేసే సేవా కులాలుగా మమ్మల్ని చూస్తున్నారు. సేవా కులాలు కాదు, మేము శ్రామిక శక్తి కులాలు మనం మేము చెప్తా ఉన్నాము. అందుకే మాకు అడుగుతున్న రాజ్యాంగంలో వాటి అడుగుతున్నాం మేము ఎంతమంది మాకంటే అంటున్నాం. బీసీలు చైతన్యం కావాలని కోరుతున్నాం. అందులో మా ప్రాముఖ్యం మాకు రావాలని మేము చెప్తా ఉన్నాం. ఎందుకు జరుగుతుందని మేము అడుగుతున్నాం. అదే కాకుండా మమ్మల్ని ఎస్సీ జాబితా చేస్తాను సుమారు 40 సంవత్సరాలు ఉద్యమాలు చేస్తున్నాము. రాష్ట్ర ఢిల్లీ నుంచి గల్లీ దాకా ప్రతి ఒక్కరు మేము లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఎన్నో రకాలుగా అయ్యా మా విజ్ఞాపన తీసుకోండి అని చెప్తా ఉన్నాం. కానీ పాలకులు దీంట్లో మా రజక సంఘ నాయకుల కొంత లోపం కూడా మాలో ఉందని మేము అనుకుంటున్నాం. ఎవరికి వారు సంఘాలు పెట్టుకొని సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాం కాబట్టి మిత్రులారా మిమ్మల్ని కోరుతూ ఉన్నాము, ఈ జాతి కోసం పనిచేస్తాం, ఈ ధర్మం కోసం పనిచేస్తామని చెప్తున్నాం. కాబట్టి ఒకే జెండా, ఒకే లక్ష్యం, ఒకే సంఘంగా మనం ముందుకు సాగే విధంగా నిర్ణయాలు తీసుకుంటే ఈ పాలకులు మనకు భయపడతా తెలియజేస్తున్నాం.
ప్రభుత్వానికి మా యొక్క రజకుల విన్నపం, గత ప్రభుత్వంలో రజకులకు ఇస్త్రీ చేయడానికి కానీ బట్టలు ఉతకడానికి కానీ మిషన్లకు సంబంధించిన కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మరి అట్టి ఫ్రీగా ఇచ్చిన కరెంటును 2 సంవత్సరాల నుంచి ప్రభుత్వం బిల్లులు చెల్లించకుండా అదేవిధంగా ఉంచడం జరిగింది. మరి కరెంటు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిల్లులు చెల్లించండి అని చెప్పి అక్కడక్కడ మా వారిని చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మరి ప్రభుత్వం తక్షణమే ఇట్టి దానిపైన ఫండ్స్ రిలీజ్ చేసి బిల్లులు చెల్లించాలని కోరుకుంటున్నాం.
పట్టణం రజక సంఘం కమిటీలో నన్ను పట్టణ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు చాలా ధన్యవాదాలు. నాపై నమ్మకంతో ఈ పట్టణ రజకులు అందరూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఇది ముందుకు ఇలాగనే వీళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకు తీసుకెళ్తానని ప్రమాణం చేయడం జరిగింది. ముందు మాకు మెయిన్గా ఉన్న సమస్య ఒక కమిటీ హాల్, మేజర్గా ఉన్న కమిటీ హాల్, ఒక కమిటీ హాల్ సాధించుకున్న తర్వాతనే వీళ్ళకు ఒక నమ్మకం అని వస్తుంది. మేము కూర్చోవడానికి చెట్ల కింద కూర్చొని ప్రతి నెల చివరి ఆదివారం ఒక సమావేశం ఏర్పరచుకుంటున్నాం. అది తొందరలోనే ఒక ప్రభుత్వం మాపై దృష్టి సారించి ఒక చిన్న కమిటీ హాల్ ఎక్కడైనా ప్లేస్ ఇచ్చి కట్టిస్తే బాగుంటుందని కోరుకుంటూ ఈ రజక మా టీం రజక సభ్యులు అందరూ కూడా ఇంత నా ఎన్నుకుండి నన్ను ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చి ఒక మీటింగ్ విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు రజక సంఘం ఆధ్వర్యంలో నూతన కమిటీగా నాకు ప్రచార కార్యదర్శిగా నాకు ఈ బాధ్యతను అప్పచెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒక రజక జాతిలో పుట్టినటువంటి రజక ముద్దుబిడ్డని. అలాగే రజకున్నే కాదు, గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి నాటి వరకు ఇప్పటి వరకు మా రజక సంఘం తరపున సోను సూద్ ఫౌండేషన్ అనే సంస్థ ద్వారా దాదాపు ఇప్పటికి 5,000 నుంచి 6,000 మంది వరకు రక్తదానాలు చేసి ఎంతోమంది ప్రాణాలు కాపాడుతున్నాం. అదేవిధంగా ఎట్టి కార్యక్రమం అయినప్పటికీ, మన ధార్మిక కార్యక్రమం అయినప్పటికీ, ఏ కార్యక్రమం అయినటువంటి నాకు ఇంత మంచి పేరు వస్తున్నందుకు, అలాగే నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి వారికి కూడా తప్పకుండా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నాకు ఈరోజు ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నాకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏ కార్యక్రమం అయినప్పటికీ ఎవరికి ఏ ఆపదలో ఉన్నా కూడా మన వంతుగా మనం కృషి చేస్తూ 10 మందికి సహాయపడే విధంగా మనం ప్రతి ఒక్కరు ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ.